వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. హరే కృష్ణ. అందరికీ స్వాగతం, శుభోదయం. చాలా రోజుల తర్వాత అందరూ మళ్ళా మనం పర్సనల్ క్లాస్లో కలుసుకున్నాం. ముఖ్యంగా నామకీర్తి ప్రభు ఉన్నారా ఆన్లైన్లో? సో మీకు చాలా ధన్యవాదాలు ప్రభు, ఎందుకంటే నేను డైరెక్ట్గా వీళ్ళతో అప్రోచ్ అవ్వలేకపోయినా సో మీరు ఎవ్రీ వీక్ వీళ్ళతో సో అప్రోచ్ అవుతున్నారు. చాలా ధన్యవాదాలు. హరే కృష్ణ. అయితే మాతాజీ నాకు ఈ రోజు నుంచి కూడా ప్రతి గురువారం మీరు ఏదో ఒక విషయాన్ని వీళ్ళందరికీ కూడా తెలియపరచాలని చెప్పి అంటే సో నేను ఎంచుకున్నాను. అది ఏంటంటే శ్రీల భక్తి సిద్ధాంత సరస్వతి మహారాజు రచించినటువంటి వైష్ణవ కే అనేటువంటి గ్రంథం. అది his holiness Jayapataka Swami Guru Maharaj దీన్ని అనువాదం చేయడం జరిగింది. సంస్కృతంలో ఉన్నటువంటి వైష్ణవ కే అనేటువంటి, బెంగాలీలో ఉన్నటువంటి వైష్ణవ కే అనేటువంటి గ్రంథాన్ని. ఇది దీని యొక్క తెలుగు అర్థం ఏంటంటే నీవు ఎటువంటి భక్తుడవు. సో చాలా గొప్ప విషయాలన్నీ కూడా ఈ పుస్తకంలో మనకి పొందుపరచబడి ఉన్నవి. ఎస్పెషల్లీ పర్సనల్గా పుస్తకం అంటే నాకు చాలా ఇష్టం. గురు మహారాజు ఒక డివోటీ ఎలా ఉండాలి అనేటువంటి విషయాన్ని మనకి ఈ పుస్తకంలో మనకు తెలియపరుస్తూ ఉన్నారు. సో ఒకసారి ఈ పుస్తకంలో మొత్తం 19 శ్లోకాలు ఉన్నాయి. ఈ 19 శ్లోకాలని మనకి గురు మహారాజ్ వారి యొక్క అర్థాలన్నింటినీ కూడా వివరించడం జరిగింది. మొట్టమొదటి శ్లోకము దుష్టమన తుమి కిసేర వైష్ణవ ప్రతిష్టారా తరే నిర్జనేర్గరే తవ హరినామ కేవల కైతవా. దీనికి అనువాదము, ఓ నా ప్రియమైనటువంటి మనసా, నీవు ఎటువంటి వైష్ణవుడవు? కేవలము మిథ్యా ప్రతిష్ట మరియు భౌతిక కీర్తి కొరకు నిర్జన ప్రదేశంలో కూర్చొని హరే కృష్ణ మహామంత్ర జపం చేస్తున్నట్లుగా నటిస్తూ ఉన్నావు. కానీ ఇది పూర్తిగా మోసపూరిత చర్య. దీనికి రెఫరెన్స్గా శ్రీమద్ భాగవతము 4వ స్కందము 28వ అధ్యాయంలో 44వ శ్లోకాన్ని పరమపూజ్యులు ఏసీ భక్తివేదాంత స్వామి ప్రభుపాదుల వారు 1వ శ్లోకం యొక్క అనువాదంలో చెప్పిన విధంగా ఇక్కడ మనకి చూపిస్తూ ఉన్నారు.
భాష్యంలో శ్రీల ప్రభుపాదుల వారిగా ప్రసిద్ధి చెందిన అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంస్థాపకాచార్యులు కృష్ణ కృపామూర్తి శ్రీల ఏసీ భక్తివేదాంత స్వామి ప్రభుపాదుల స్వామి ఠాకూర్ల వారి అరుదైన మూల రచనలలో వైష్ణవ కే కూడా ఒకటి. శ్రీల ప్రభుపాదుల వారు వైష్ణవ కేలో ఇవ్వబడినటువంటి ముఖ్య సూచనలను వారి రచనలు, సంభాషణలు మరియు ఉపన్యాసములలో తరచుగా ఉదహరించేవారు. భక్తియుక్త సేవా మార్గంలో పురోగమించాలని ఆశిస్తున్న వారు భక్తుల సాంగత్యం నుండి దూరంగా ఉండాలనే కోరిక వారికి కలగకుండా ఉండేటట్లుగా వారి మనస్సుకు శిక్షణ ఉండాలని ఆయన ఆదేశించారు. క్రింద ఇవ్వబడినటువంటి శ్రీమద్భాగవత భాష్యమునందు వైష్ణవకే యొక్క మొదటి శ్లోకమును ఉదహరిస్తూ కపటము మరియు మాయ మన మనస్సును పక్కద్రోవ పట్టించి శుద్ధ భక్తియుక్త సేవ నుండి దిగజారుస్తాయని మనలను హెచ్చరిస్తూ ఉన్నారు. చూడండి ఎంత గొప్ప విషయం ఇక్కడ మనకి తెలియపరుస్తున్నారు చూడండి ప్రభుపాదుల వారి భాష్యంలో. మనందరికీ తెలుసు, హరే కృష్ణ మహామంత్రం యొక్క అర్థంలో మనం ఈ మంత్ర అంటే మనం జపించేటటువంటి మంత్రం ఏదైతే ఉందో ఈ మంత్రం యొక్క అర్థం ఏమిటి అంటే కృష్ణుణ్ణి మనం కోరుకుంటూ ఉన్నాం, నామప్రభుని కోరుకుంటున్నాం, దయచేసి నన్ను నీ సేవలో నిమగ్నం చేసుకో అని అర్థం. అయితే నిజానికి మనం నామం చెయ్యాలి అంటే, లేదంటే సేవని వనరించాలి అంటే అసలు మొదట మన యొక్క మనస్సు ప్రక్షాళన అనేటువంటిది అవ్వాలి. ఎందుకంటే మన ఏవ మనుష్యానాం కారణం బంధమోక్షయ, మన మనస్సే కదా అన్నిటికీ కారణము. అటువంటి మనస్సుకి శిక్షణ ఇచ్చేటటువంటిదే ఈ మంత్రం. మరి అటువంటి మనస్సు ఏ విధంగా మనం మంత్రం జపిస్తున్నప్పుడు మనల్ని పక్కద్రోవ పట్టిస్తూ ఉంటుంది ఎప్పుడు కూడా. మనం చూడండి, ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు వెళ్తున్న కొద్దీ వెనక్కి లాగే వాళ్ళే చాలా ఎక్కువ మంది ఉంటూ ఉంటారు, ఎంకరేజ్ చేసేవారు చాలా తక్కువ మంది ఉంటారు. ఈవెన్ మన కుటుంబ సభ్యులు కూడా, బయట వాళ్ళు ఎలాగో ఉంటారు, ఆఖరికి మన కుటుంబ సభ్యులు కూడా.
కాబట్టి మనకి వెనక్కి లాగే వాళ్ళే చాలా ఎక్కువ మంది ఉంటారు. ఇది మనసు యొక్క ప్రలోభం అన్నమాట. ఇది మనసు యొక్క ప్రలోభం. ఏదో విధంగా మనం భక్తి నుంచి దిగజార్చాలి, బయటికి పడేయాలి. అందుకే చెప్తారు కదా కృష్ణుడు, ఉద్ధరే ఆత్మనాత్మాన. ముందు మనల్ని మనం ఉద్ధరించుకోవాలి. ఎలా అంటే మన మనసుకు సరైనటువంటి శిక్షణ ఇవ్వడం మూలంగా, మన మనసుకు సరైనటువంటి శిక్షణ ఇవ్వడం మూలంగా. అందుకే ఇక్కడ ప్రభుపాదుల వారి భాషను కూడా ఏం చెప్తున్నారంటే, ఎక్కువగా శ్రీల ప్రభుపాదుల వారు వారి యొక్క ఉపన్యాసములలో ఈ యొక్క వైష్ణవ కే అనేటువంటి గ్రంథాన్ని ఉదహరిస్తూ ఉండేవారు అనమాట. భక్తియుత సేవా మార్గంలో పురోగమించాలి అని ఆశిస్తున్నటువంటి వారు మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అనుకోవాలి, అంటే మనం ఒక్కసారి ఆలోచించుకోవాలి, నాకు భక్తి మార్గంలో పురోగతి చెందాలి అని ఆలోచన ఉందా లేదా, అది గుర్తుంచుకోవాలి. అది ఉంటే మనం ఈ ట్రైనింగ్ తీసుకోవడానికి సిద్ధంగా ఉండొచ్చు. ఉదాహరణకి చూడండి, చాలామంది డిఫెన్స్లో వర్క్ చేస్తూ ఉంటారు. మేము కూడా ఫస్ట్లో డిఫెన్స్లో వర్క్ చేస్తున్నప్పుడు అక్కడ ఎలా ఉండేది అంటే, ఉద్యోగానికి వెళ్ళాలి అంటే మొదట ఏదో మనం సెలెక్ట్ అయ్యి ఆ డిఫెన్స్లో ముందుకు వెళ్ళడానికి ఎంత ప్రయత్నం చేస్తాం. అసలు మొదట ఉద్యోగం చెయ్యాలి అంటే ఆ ట్రైనింగ్లో సక్రమమైనటువంటి ట్రైనింగ్ ఉంటుంది. ఆ ట్రైనింగ్లో మనం పూర్తి మనసుని నిమగ్నం చేసి ముందుకు వెళ్ళాలి. ఏదో నేను ఊరికనే ట్రైనింగ్ తీసుకొని ఇక్కడతో డ్రాప్ అయిపోతాను, ఉద్యోగం చేయను అంటే అసలు ట్రైనింగ్ తీసుకోవాల్సినటువంటి అవసరమే లేదు కదా, అవసరమే లేదు కదా. కాబట్టి మనం ఆధ్యాత్మిక మార్గము అనేటువంటి ఈ ఉత్తమమైనటువంటి లక్ష్యాన్ని చేరుకోవాలి అనేటువంటి ఆలోచన, అంటే పురోగతి చెందాలి అనేటువంటి ఆలోచన ఉంటే సక్రమమైనటువంటి ట్రైనింగ్ తీసుకోవాలి. మనకన్నా సీనియర్ భక్తుల దగ్గర నుంచి తీసుకోవాలి. మనకి తోచిన విధంగా, మనకి నచ్చినట్టు విధంగా నేను ఆధ్యాత్మికతని మొదలు పెడతాను, లేదంటే <clears throat> ఈ విధంగానే నేను కంటిన్యూ చేస్తాను అంటే అది మన యొక్క భక్తి మార్గానికి చాలా పెద్ద అవరోధం, చాలా పెద్ద అవరోధం. ఎందుకంటే మన ఆచార్యులు ఏ విధంగా అయితే మనకి సూచనలు ఇస్తున్నారో తూచా తప్పకుండా ఆ విధంగానే మనం పాటించాలి. అలా పాటిస్తేనే మనం ముందుకు వెళ్ళగలుగుతాం, లేదంటే ముందుకు వెళ్ళలేం. కాబట్టి భక్తి మార్గంలో పురోగించాలి అంటే, భక్తియుత సేవా మార్గంలో పురోగమించాలి అని ఆశిస్తున్నటువంటి వారు భక్తుల యొక్క సాంగత్యం నుండి దూరంగా ఉండాలనేటువంటి కోరిక వారికి కలగకుండా ఉండేటట్లుగా మన మనసుకు శిక్షణ ఇవ్వాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ భక్తి మార్గంలో మనం ముందుకు వెళ్ళాలి అంటే ఫస్ట్ మనం నేర్చుకోవాల్సింది ఏమిటి అంటే భక్తుల సాంగత్యం నుంచి దూరంగా ఉండాలి అని ఎప్పుడు అనుకోకూడదు. అలా అనుకుంటున్నామంటే మన పతనానికి దగ్గరికి వస్తున్నాం అని అర్థం. మన పతనావస్థకి వెళ్ళిపోతున్నాం. మనకి నెమ్మదిగా కృష్ణుడు దూరం అయిపోతాడు, భక్తులు దూరం అయిపోయారు అంటే భగవంతుడు దూరం అయిపోతాడు మనకి. అది గుర్తించాలి. జీవితంలో అనేక అనేక విధమైనటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, లేకుండా లేవు. ఎందుకంటే మనం జీవిస్తున్నటువంటి ప్రదేశం అటువంటిది, మనం జీవిస్తున్న ప్రదేశం. ఎందుకంటే ఇది దుఃఖాలయం, అశాశ్వతమైనటువంటిది ప్రదేశం. దుఃఖాలయంలో ఖచ్చితంగా దుఃఖాలు ఉంటాయి. భక్తుడికి దుఃఖాలు ఉంటాయి, అభక్తుడికి కూడా దుఃఖాలు ఉంటాయి. కానీ భక్తుడు భగవంతుడు అంటే కృష్ణ చైతన్యము అనేటువంటి నావలో ప్రయాణించడం మూలంగా ఆ భక్తుడికి దుఃఖాలు ఉన్నా కూడా దాని యొక్క ఆ దుఃఖముల యొక్క బాధ, ఆ పెయిన్ అనేటువంటిది అనుభవించలేడు. కానీ అభక్తుడు అలా కాదు, వాడు నావలో లేడు, సముద్రంలో ఈదుతున్నాడు. ఖచ్చితంగా సముద్రంలో అనేకమైనటువంటి బాధలు మనకు కనిపిస్తూ ఉంటాయి. సో అభక్తుడు ఈ కృష్ణ చైతన్యం అనేటువంటి ఒక నావని ఆశ్రయించాడు. ఆ నావకి ఒక నావికుడు ఉన్నాడు, ఆయనే మన ఆధ్యాత్మిక గురువు. సో మనం ఏం చేయాలి? నావలో ఎక్కి ప్రయాణం చేయడమే అంతే. కానీ మనం అలా ప్రయత్నం చేయట్లేదు. ఇంకా మనం కృష్ణ చైతన్యం అంటే నావలో ఉన్నాము అనుకున్నాం అంతే. నావ దగ్గరికి వచ్చేసాం, మనం నావ దగ్గరికి వచ్చేసాం, కానీ నావలోకి ఇంకా ఎక్కలేదు. మనం కూడా అంతే, కృష్ణ చైతన్యములోకి వచ్చేసాము, మనం కృష్ణ చైతన్యంలో ఉన్నాము, మనం సీనియర్ భక్తులు అయిపోయాము అనుకుంటున్నాం అంతే. కానీ మనం ఇంకా ఆ నావలోకి ఎక్కలేదు పైకి. అందుకు మనం భక్తుడిగా ఉండి కూడా ఎందుకు బాధలు అనుభవిస్తున్నాం, భక్తులుగా ఉండి కూడా ఎందుకు కష్టాలు అనుభవిస్తున్నాం అంటే మనం ఇంకా కృష్ణ చైతన్యంలోకి ప్రవేశించలేదు. జస్ట్ మనం ఆ నావని చూసే ఆహా నేను దగ్గరికి వచ్చేసాను, నావలో ఎక్కేసాను అనుకుంటున్నాం, మనం ఎక్కేసాము అని చెప్పి అనుకుంటున్నాం. సో ఆ విధంగా మనం భక్తుల సాంగత్యాన్ని ఎప్పుడైతే కోల్పోతామో అప్పుడు భగవంతుణ్ణి కోల్పోవడం జరుగుతుంది. ఇది ప్రభుపాదుల వారు శ్రీమద్భాగవత భాషలో కూడా చెప్తున్నారు. అందుకని చెప్తున్నారు ఇక్కడ, మాయ మన మనస్సును పక్క ద్రోవ పట్టించి శుద్ధ భక్తుల యొక్క సేవ నుండి దిగజారుస్తాయని మనల్ని హెచ్చరిస్తున్నారు. శిష్యులు అనుభవజ్ఞులైన శిష్యులు అనుభవజ్ఞులై ప్రచారము చేయుటకు సమర్థవంతులైనప్పుడు గురువు ప్రచార కార్యము నుండి విరమించి రచనా వ్యాసాంగము కొరకు మరియు నిర్జన భజన కొరకు ఏకాంత ప్రదేశమునకు వెళ్ళవలెను. సో గురువు యొక్క బాధ్యత కూడా ఇదే. ప్రతి ఒక్క చైతన్య మహాప్రభు యొక్క ఆలోచన ఇదే కదా. ప్రతి ఒక్క వ్యక్తిని కూడా, ప్రతి ఒక్క భక్తుణ్ణి కూడా ఉత్తమమైనటువంటి గురువు స్థానంలో చూడాలనుకున్నారు చైతన్య మహాప్రభు. అంటే బోధకుడు స్థానంలో చూడాలనుకున్నారు. అందుకని ఎప్పుడు మనం, నేను మొదట్లో జాయిన్ అయినప్పుడు ఎలా ఉన్నానో అలాగే ఉండకూడదు. ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఒక ప్రీచర్గా మారాలి. శ్రీల ప్రభుపాదుల వారి యొక్క ఆశయం కూడా అదే, ఒక ప్రీచర్గా మారాలి. సో ప్రతి ఒక్కరికి మనం ఈ కృష్ణ చైతన్యాన్ని మనం అనుభవిస్తున్నటువంటి ఈ టేస్ట్ ఏదైతే ఉందో ఆ టేస్ట్ని ప్రతి ఒక్కరికి తెలియపరచాలి. ఆ తెలియపరిచే క్రమంలో మనం వదిలేయకూడదు, మళ్ళా ఆ తెలియపరిచే క్రమంలో మనం వదిలేయకూడదు. సో కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నారు? సమర్థవంతులైనప్పుడు, శిష్యులు సమర్థవంతులైనప్పుడు గురువు ఏ పనిలో ఉండాలి? రచనా వ్యాసాంగము కొరకు, నిర్జన భజన కొరకు ఏకాంత ప్రదేశమునకు వెళ్ళవలెను. సో ఇది ఎందుకంటే ఒకటి, శిష్యులు ఎప్పుడైతే అనుభవజ్ఞులై ఉంటారో అప్పుడు గురువు ప్రశాంతంగా ఉండగలుగుతాడు. గురువు ప్రశాంతంగా ఉండగలుగుతాయి, శిష్యులందరూ ఆనందంగా ఉండగలుగుతారు, శిష్యులందరూ ఆనందంగా ఉండగలుగుతారు. సో ఒకటి గుర్తుంచుకోవాలి మనం, శిష్యులు అనుభవజ్ఞులైనప్పుడు, సమర్థులైనప్పుడు గురువు ప్రశాంతంగా ఉండగలుగుతాడు. గురువు ప్రశాంతంగా ఉంటే కృష్ణుడు ఆనందిస్తాడు. కృష్ణుడు ఆనందించకపోతే సమస్త సృష్టి ఏది ఆనందించలేదు. ఇది ఇంటర్లింక్ గుర్తుంచుకోవాలి. అందుకు మనం ఏం చేయాలి? మన గురువుని సంతృప్తిపరచాలి. నేను చేసే ప్రతి పని మన గురు మహారాజుని సంతృప్తిపరుస్తుందా, శ్రీల ప్రభుపాదుల వారిని సంతృప్తిపరుస్తుందా అని గమనించాలి. మనకి నచ్చినట్టు విధంగా ఎప్పుడూ కూడా భక్తి మార్గంలో ఇది నన్ను సంతృప్తి పరుస్తుందా అని ఎప్పుడూ ఆలోచించకూడదు. అలా ఆలోచించామంటే ఖచ్చితంగా మనం భక్తిలోంచి బయటికి వెళ్ళిపోతాం, బయటికి వైదొలుగుతాం అన్నమాట. కాబట్టి కానీ అట్టి నిర్జన భజన ఆరంభ దశలో ఉన్నటువంటి భక్తులకు అసాధ్యము. ఇది ఏం చెప్తున్నారు? ఎవరు ఈ నిర్జన భజన చేయాలి? కానీ మనకి చెప్తారు భక్తి వినోద్ ఠాకూర్ మహారాజ్ కూడా, ఆయన వైష్ణవ భజనలో ఏం చెప్తారు? ఏకాకి హమారా నాహి పైబల, అంటే ఒంటరిగా హరినామం చేసేటటువంటి శక్తి నాకు లేదు. అందుకని ఏం చెప్తున్నారు? ఎవరు? భక్తి వినోద్ ఠాకూర్ మహారాజ్. ఆయన ఏం చెప్తున్నారు? ఒంటరిగా హరినామం చేసేటటువంటి శక్తి నాకు లేదు కాబట్టి నాకు భక్తుడి యొక్క సాంగత్యాన్ని ప్రసాదించు. ఇంత గొప్ప ఆచార్యులు శ్రీల ప్రభుపాదుల వారి గురువు గారి యొక్క తండ్రి గారు భక్తి వినోద్ ఠాకూర్ మహారాజ్. ఆ భక్తి వినోద్ ఠాకూర్ మహారాజ్ ఏం చెప్తున్నారు? నాకు భక్తుల యొక్క సాంగత్యాన్ని ఇవ్వండి. మరి మనం భక్తుల యొక్క సాంగత్యాన్ని దొరుకుతుంటే ఎలా మనం కాలదన్నుకుంటున్నాం?
భక్తుల యొక్క సాంగత్యం. సో మనకు తెలియట్లేదు భక్తుల యొక్క సాంగత్యం యొక్క గొప్పతనం ఏంటో మనకు తెలియట్లేదు. డివోటీ అసోసియేషన్ అది ఉండాలి. అది లేకపోతే నువ్వు ఇంటి దగ్గర కూర్చొని నువ్వు భజన చేయలేవు, ఇంటి దగ్గర కూర్చొని నువ్వు జపం చేయలేవు, ఇంటి దగ్గర కూర్చొని భాగవతం చదవలేవు. ఎందుకంటే గృహమందకూపం అంటున్నారు ప్రహ్లాద మహారాజు. గృహం అంధకూపం. నువ్వు అంధకూపంలో కూర్చొని ఏం చదువుతావు? అంధకూపంలో కూర్చొని ఏం జపించగలుగుతావు? ఏం భజన చేయగలుగుతావు? సో కాబట్టి గృహం అంధకూపం. ఆ గృహం నుండి ఎప్పుడైతే మనం బయటికి వైదొలుగుతామో అప్పుడే నువ్వు ఆధ్యాత్మికంగా ముందుకి వెళ్ళగలుగుతావు, ముందుకు వెళ్ళగలుగుతావు. కాబట్టి ఈ నిర్జన భజన ఆరంభం దశలో ఉన్నటువంటి భక్తులకు అసాధ్యం. ఇది మనందరూ ఆరంభ దశలో ఉన్న భక్తులమే, మనమేం గొప్ప స్థితిలోకి ఏం వెళ్ళిపోలేదు, మనందరూ ఆరంభ స్థితిలో ఉన్న భక్తులమే. ఆ నిర్జన భజన ఎంత కఠినమైనదంటే ఒక్కొక్కసారి మనల్ని మోసం చేస్తుంది. ఎందుకు? మనం ఆరంభ స్థితిలో ఉన్నాం కాబట్టి. అందుకని ఇది ఎవరికి ఉత్తమమైనటువంటి గురువు స్థితిలో ఉండేటువంటి గురువు, ఉత్తమమైనటువంటి గురువు, సమర్థవంతమైనటువంటి గురువు అని చెప్తున్నారు. అటువంటి వారికి మాత్రమే ఈ నిర్జన భజన, నిర్జన భజన. ఎందుకంటే మన మనస్సు మనల్ని మోసం చేస్తుంది అటు, కాబట్టి మనం నిర్జనంగా భజన చేయలేం. కాబట్టి భక్తుల సాంగత్యంలోనే భజన చేయగలగాలి. అసాధ్యము. ఏకాంతమున భక్తియుత సేవ అనర్చమని అట్టి వానికి ఎన్నడును శ్రీల భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర్లు ఉపదేశించలేదు. దానికి సంబంధించియే ఈ కీర్తనను ఆయన ఇట్లు రచించిరి. దుష్టమన తుమి కిసేర వైష్ణవ ప్రతిష్టారా తారే నిర్జనిరగారే తవ హరి నామ కేవల కైతవా. ఓ మనసా, ఎటువంటి భక్తుడివయ్యా నీవు? కేవలము మెప్పు కొరకే ఏకాంతమున కూర్చుండి హరే కృష్ణ మహామంత్రమును జపించుచున్నట్లు నటిస్తూ ఉన్నావు. తన మనసుని తను ఈ విధంగా చెప్పుకుంటున్నారు. నువ్వు ఎటువంటి భక్తుడు అసలా? కేవలం ప్రజల మెప్పు కోసం మాత్రమే నువ్వు ఏకాంత ప్రదేశంలో కూర్చొని హరే కృష్ణ మహామంత్రమును జపిస్తున్నట్లు నటిస్తున్నావు, జపించట్లా. కానీ ఇదంతయు మోసమే, మోసమే సుమా. కనుక ప్రతి భక్తుడు నిష్ఠాతుడగు గురుదేవుని నేతృత్వమున భక్తి సాంప్రదాయమును అంటే కృష్ణ భక్తి భావన ప్రపంచమంతటను ప్రచారము చేయవలనని శ్రీల భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర్, శ్రీల భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర్ల వారు మహోన్నతమైనటువంటి ఆత్మసాక్షాత్కారం పొందినవారు. ఆయన మనస్సు నిత్యంగా ఇంద్రియాతీత స్థితిలో నెలకొని ఉంటుంది.
దుష్ట మనస్సు అనగా చంచలమైనటువంటి మనస్సు కలిగినటువంటి మన వంటి బద్ధ జీవుల మనస్సుకు ఏ విధంగా శిక్షణ ఇవ్వాలి అన్న అంశాన్ని మనకు తెలియజేయుటకు తానే బద్ధజీవుని స్థితికి దిగి వచ్చి తన మనస్సును ఉద్దేశిస్తూ ఆయన ఆదేశాలను జారీ చేస్తున్నారు. ఇది గురువు యొక్క గొప్పతనం. గురువు ఏం చెప్తున్నారు? శ్రీల భక్తి సిద్ధాంత సరస్వతి మహారాజు చాలా గొప్ప వైష్ణవుడైన ఈరోజు ఇస్కాను ఈ ఇంత సక్రమమైనటువంటి విధానాన్ని అనుసరిస్తుంది అంటే ఇదంతా కూడా భక్తి సిద్ధాంత సరస్వతి మహారాజు యొక్క ప్లానింగ్, ఇదంతా కూడా ప్లానింగ్ డిజైన్ అనమాట. ఇదంతా కూడా ఇస్కాన్ ఈరోజు ఏదైతే చేస్తుందో అటువంటి ఉన్నతమైనటువంటి వైష్ణవుడైనటువంటి శ్రీల భక్తి సిద్ధాంత సరస్వతి మహారాజ్ ఠాకూర్ ఆయన ఏం చెప్తున్నారు? తను బద్ధ జీవుడి స్థితికి వచ్చి, అంటే ఉత్తమాధికారి, మధ్యమాధికారి, కనిష్టాధికారి అని ముగ్గురు ఉన్నారు భక్తులు. అందులో ఉత్తమాధికారి స్థితిలో ఉన్నారు భక్తి సిద్ధాంత సరస్వతి మహారాజ్. ఆ ఉత్తమాధికారి స్థితి నుండి ఆయన మధ్యమాధికారి స్థితికి వచ్చి మన కోసం ఆయన తక్కువ అంటే ఆయన స్థితి నుంచి దిగజారి ఆయన ఏం చెప్తున్నారు? మన కోసం తన మనస్సుని ఆయన తన మనస్సుకి తాను శిక్షణ ఇస్తున్నట్టుగా ఆయన చెబుతూ ఉన్నారు. ఏ విధంగా శిక్షణ ఇవ్వాలి అని చెబుతూ ఉన్నారు. కాబట్టి మనస్సును నిగ్రహించడమే యోగ పద్ధతి యొక్క ఉద్దేశ్యము. ఆత్మసాక్షాత్కారము పొందాలని ఆశిస్తున్న వారికి స్థిరమైనటువంటి మనస్సు మంచి మిత్రుడు కాగా చంచలమైనటువంటి మనస్సు గొప్ప శత్రువుగా వర్తిస్తుంది. ఇందాక మనం చెప్పుకున్నాం కదా, ఉద్ధరే ఆత్మన ఆత్మానం అని ఆ శ్లోకంలో శ్రీమద్ భగవద్గీతలో ఈ శ్లోకంలో చెప్తున్నారు. మన మనసుకు మన ఆత్మసాక్షాత్కారం పొందాలని ఆశిస్తున్న వారికి స్థిరమైనటువంటి మనస్సు మంచి మిత్రుడు కాగా చంచలమైనటువంటి మనస్సు గొప్ప శత్రువుగా మారిపోతుంది. భగవద్గీత 6వ అధ్యాయంలో 5వ 6వ అధ్యాయంలో 5, 6, 7 ఈ మూడు శ్లోకాల్లో ఈ విషయం చెప్పబడుతుంది. ప్రతి ఒక్క వ్యక్తి కూడా తన మనస్సు యొక్క సహాయమునే తనను తాను ఉద్ధరించుకోగలననే గాని అధోగతి పాలు చేసుకొనరాదు. బద్ధజీవునకు మనస్సు అనున్నది మిత్రుడు, అలాగననే శత్రువు అయి ఉన్నారు. మనస్సును జయించిన వారికి మనస్సే ఉత్తమమైనటువంటి మిత్రుడు. అట్లు చేయలేని వారికి అతని మనస్సే గొప్ప శత్రువుగా వర్తించును. మనస్సును జయించిన వారు శాంతి పొంది ఉండుటచే పరమాత్మను చేరినట్టు వాడే అగును. అట్టి మనస్సునకు సుఖదుఖములు, శీతోష్ణములు, మానాపమానములు అన్నీయును సమానములే అయి ఉన్నవి.
ఇక్కడ భక్తియుక్త సేవలో నిమగ్నమైనటువంటి అనుభవజ్ఞులు కూడా కొన్నిమార్లు మనస్సును చూపించేటటువంటి సూక్ష్మ మాయలకు లోనై తప్పుద్రోవ పట్టే అవకాశం ఉంది. అందువలన భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర్ వారు కృష్ణ చైతన్యంలో పురోగమించాలి అని ఆశిస్తున్నటువంటి భక్తులకు వారు మనస్సును ఏ విధంగా నియంత్రించాలి అనేటువంటి శిక్షణ లేని మనస్సును మాయ యొక్క వలలో పడకుండా ఏ విధంగా జాగ్రత్త పడాలి, జాగ్రత్త వహించాలనే విషయాన్ని కూర్చి దయతో వివరించారు. సో ఇక్కడ మరి మనం గుర్తుంచుకోవాలి, భక్తియుక్త సేవలో అనుభవజ్ఞులైనటువంటి వ్యక్తులే ఒక్కొక్కసారి పతనావస్థకి వెళ్ళిపోతారు. మనం ఎంత చెప్పండి. సో అందుకే చెప్తారు కదా, భక్తి సిద్ధాంత మహారాజ్ చెప్తారు, ఆధ్యాత్మిక మార్గం అనేటువంటిది రెండు వైపులా పదునున్నటువంటి కత్తి మీద సాము. కత్తి మీద సాము అంటేనే చాలా కష్టం. అందులో రెండు వైపులా పదునున్నటువంటి కత్తి మీద సాము ఇది స్పిరిచువల్ మార్గం. మనం ఏదో అల్లాటప్పగా ఆకతాయిగా నేను చేసేస్తాను అనడానికి లేదు. ఇక్కడ ఏదో బయట మండల దీక్షలు తీసేసుకొని చేసేస్తారు కదా, ఒకరిని చూసి ఒకడు, ఒకరిని చూసి ఒకడు, ఒకరిని చూసి ఒకడు చేస్తూ ఉంటారు. అది కాదు ఇది, అది కాదు ఇది. ఇది మన లక్ష్యం, మన జీవిత ధ్యేయం ఇది. జీవిత ధ్యేయం, జీవితం యొక్క లక్ష్యం ఇది. ఇటువంటి లక్ష్యాన్ని చేరుకునేవాడు ఎంత అనుభవజ్ఞుడై ఉండాలి, ఎంత పట్టుదల, ఎంత తీవ్రత కలిగి ఉండాలి, ఎంత తీవ్రత కలిగి ఉండాలి. సో కాబట్టి ఇక్కడ భక్తి సిద్ధాంత మహారాజ్ చెప్తున్నారు, కృష్ణ చైతన్యంలో పురోగమించాలనేటువంటి భక్తులకు వారు మనస్సును ఏ విధంగా నియంత్రించాలి అనేటువంటి శిక్షణ లేనటువంటి మనస్సును ఎలా నియంత్రించాలి అనేటువంటిది కేవలము ఆధ్యాత్మిక గురువు యొక్క సాంగత్యంలో మాత్రమే మనం తెలుసుకోగలుగుతాము. ఆత్మబుద్ధి ద్వారా మన మనస్సుకు మార్గనిర్దేశకత్వం వహిస్తుంది. మరోవైపు బుద్ధి ఆధ్యాత్మిక గురువు యొక్క ఆదేశానుసారము నడుచుకుంటుంది. కనుక కృష్ణ చైతన్యంలో నిలకడగా పురోగమించుటకు మన బుద్ధి మనస్సుకు సరైన శిక్షణ ఇవ్వగలుగుతుంది. శుద్ధ భక్తియుక్త సేవ యొక్క సరైనటువంటి ప్రమాణాలను గూర్చి మన మనసు తెలుసుకొని ఉండాలి. సో ఇక్కడితో ముగిస్తున్నాను నేను. ఏమైనా ఇప్పటివరకు మనం మాట్లాడుకున్న విషయాల్లో ఏమైనా సందేహాలు ఉన్నాయా? వింటున్నారా అందరూ?
హరే కృష్ణ ప్రభుజీ, దండవత్ ప్రణామాలు ప్రభుజీ.
హరే కృష్ణ.
అంటే అని అలాగే అనుకుండే వాళ్ళమే. కొద్దిగా ఈ కృష్ణ చైతన్యంలో అడుగు పెట్టాము, ఏదో నాలుగు ముక్కలు వింటున్నాము, జ్ఞానం లేదు, జ్ఞానం తెలుసుకున్నాము, కొద్దిగా వద్దులే పడతామేటో అనుకున్నాము.
ఎవరు మాతాజీ మాట్లాడేది? మాట్లాడేవారు ఎవరమ్మా?
యశోద మాతాజీ అని వైజాగ్ నుంచి మనకి జపా సెషన్ లో జాయిన్ అవుతారు.
ఆహా, ఓకే.
అవును ప్రభుజీ. అనుకుండే
నాకు ఈ ఈ ఈ భౌతిక జగత్తులో కలత ఉంది కాబట్టి నేను భక్తుల సాంగత్యాన్ని వదిలేస్తాను. నాకు ఈ జగత్తులో కలత ఉంది కాబట్టి నేను హరినామాన్ని మానేస్తాను. నాకు కలత ఉంది కాబట్టి నేను మందిరానికి రావడం మానేస్తాను. నాకు కలత ఉంది కాబట్టి నేను భక్తి సాధన చేయడం మానేస్తాను అంటాం. కానీ మనం నాకు ఈ భౌతిక జగత్తులో కలత ఉంది, నేను తినడం మానేస్తాను, నాకు ఈ జగత్తులో కలత ఉంది, నేను అలా విహారానికి వెళ్ళడం మానేస్తాను అని ఎవరన్నా అనుకుంటారా? ఎవరన్నా చెప్పండి.
లేదు ప్రభుజీ, ఏదైనా అంటే ఆ భక్తికే దేవుడికే వెనక్కి పెడతాం కానీ తజ్మాలన్నీ షికార్లు సినిమాలకి వెళ్ళిపోతాము.
అది అంటే మనం ఇంకా నావలోకి వెళ్ళనట్టే కదా. ఈ కృష్ణ చైతన్యం అనే నావలోకి వెళ్ళలేదు మనం, ఇంకా వెళ్ళామనుకుంటున్నాం అంతే.
అది అర్థమైంది.
ఎప్పుడైతే మనం ఆ గురువు యొక్క చేతిని పట్టుకొని మనం వెళ్ళగలుగుతామో, ఎప్పుడైతే కృష్ణ చైతన్యానికి వెళ్ళగలుగుతామో, సో అందుకే శ్రీల ప్రభుపాద చెప్తారు, నువ్వేమి ఈ జగత్తులో మనం ఒక అంటే ఏ రకమైన టెన్షన్ తీసుకోవాల్సిన పని లేదు. సింపుల్, శ్రీల ప్రభుపాదుల వారి యొక్క పాదాలను ఆశ్రయిస్తే చాలు, మనం గోలోకానికి వెళ్ళిపోతాం. ఇంకెక్కడికి ఇంకేమీ ఆలోచించాల్సిన పని లేదు. కానీ ఆ పాదాలు పట్టుకోవడానికి కూడా మొదట మనం చేయి పట్టుకోలేకపోయాం. ఆయన ఈ భవజల జలధి నుంచి మనం రక్షించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆ కృష్ణ చైతన్యంలోకి రావడానికి మనం ఇంకా ఆలోచిస్తున్నాం, వచ్చేసేమో అనుకుంటున్నాం. ఇక్కడ మనం అనుకుంటున్నాం, నేను ఎన్ని సంవత్సరాలు అయింది భక్తిలోకి వచ్చి, నాకు దీక్ష అయిపోయింది, సో కాబట్టి నేను ఇంకా ఆల్మోస్ట్ ముక్తికి దగ్గరలో వెళ్ళిపోయాను అని చెప్పి అనుకుంటున్నాం. మనం అసలు బోట్లోకే ఎక్కలేదు, ఇంకా బోట్లోకే ఎక్కలేదు మనం ఇంకా. అది ఇంకా ఎవరికైనా ఏమైనా సందేహాలు? గ్రంథరా శ్రీమద్ భగవద్గీత భాగవతం కీ జై, అనంత కోటి వైష్ణవ బృంద की జై, నామాచార్య శ్రీల హరిదాస్ ఠాకూర్ की జై, ప్రేమ్ సకో శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త వృంద की జై, అభయ చరణారవింద భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాద की జై, శ్రీల గురుదేవ్ की జై, his holiness Jayapataka Swami Guru Maharaj की జై, జగద్గురు శ్రీల ప్రభుపాద की జై, నితా గౌర్ ప్రేమానందే.
జై. హరి హరి.